విషూచిక. కూర్చున్న వాళ్ళని లేపేస్తారు చాలామంది. ఇది మీరు ఇక్కడ కూర్చునేది కాదులే, కూర్చుని అయిపోయింది, ఇంకా లేదు. ఇది ఎవరేంటి కూర్చున్నారు, అయిపోయింది. తింటున్నారు, మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? మహాపాపం, మహాపాపం, భరించలేని పాపం. వాళ్ళు ఎవరైనా నిర్నామకులు, వాళ్ళు సమాజంలో ఏమీ పేరు లేదు వాళ్ళకి, అయినా వాళ్ళు కూర్చున్నారు, భోజనం అయిపోయింది, బ్రహ్మే అంతే. భోజనానికి కూర్చున్నాడు ఎవడైనా బ్రహ్మే అంతే, అయిపోయింది. వాళ్ళని లేపకూడదు. ఇంకా మీరే మీది కాదు ఇక్కడ, ఆ పక్క చాలా తప్పది, లోకం వస్తుంది చెప్పాడు స్పష్టంగా. అట్లా భోజనానికి కూర్చున్న వాళ్ళని లేపారా విషూచిక రోగం వస్తుంది. లేపిన వాళ్ళకి రాకపోయినా వాళ్ళ పిల్లలకు వస్తుంది, అది ఇంకా కష్టం. మాకు రాలేదండి, ఏ మీ పిల్లలకు వస్తుంది. లేపకూడదు, భోజనానికి కూర్చున్న వాడిని లేపకూడదు. అయిపోయింది, కూర్చున్న తర్వాత ఇంకేంటి, చాలా ఘోరం అది. యమధర్మరాజు చెప్పి, నేను కాదు చెప్పింది, యమధర్మరాజు చెప్పింది.